ప్రకాశం జిల్లా పొదిలి రాళ్లదాడి ఘటనపై సీఎం సీరియస్ అవ్వడంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. నిందితులను కనిపెట్టే పనిలో పడ్డారు. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు క్షమాపణ చెప్పాలంటూ బుధవారం జగన్ పర్యటన సందర్భంగా స్థానిక మహిళలు శాంతియుత నిరసనలు తెలిపారు. ఆ సమయంలో జగన్ కాన్వాయ్ వెంబడి వెళ్తూ అక్కడ నిరసన తెలుపుతున్న మహిళలపై వైసీపీ కార్యకర్తలు రాళ్లు రువ్వారు. పోలీసుల మీద రాళ్లు విసిరి తప్పించుకునేందుకు వైసీపీ ప్రేరేపిత గూండాలు పరుగులు పెట్టిన దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. నిరసన తెలిపిన మహిళలపైన ప్రణాళికతోనే జగన్ తన రౌడీ ముకలతో దాడులు చేయించినట్లు బయటికొచ్చిన వీడియోలతో పోలీసులు స్పష్టతకొచ్చారు. ఇలాంటి గూండాలను రిక్రూట్ చేసుకునేందుకే రౌడీ షీటర్లకు జగన్ కొమ్ము కాస్తున్నారని తెలుగుదేశం విమర్శిస్తోంది. కిరాయి ముకలను ప్రోత్సహించేందుకే తెనాలిలో రౌడీ షీటర్లకు సానుభూతి తెలిపారని టీడీపీ నేతలు మండిపడ్డారు. ఎన్నికల సమయంలోనూ చంద్రబాబు పర్యటనలో వైసీపీ నేతలు రాళ్ల దాడులకు దిగారని నేతలు గుర్తు చేస్తున్నారు. అధికారం కోల్పోయాక కూడా ప్రశ్నించిన వారిపై రౌడీ షీటర్లతో దాడులు చేయిస్తున్నారని ధ్వజమెత్తారు.